విదేశాలలో డాక్టర్ కోర్స్ చేసిన వారికి తాజా మార్గదర్శకాలు. విదేశీ వైద్య గ్రాడ్యుయేట్ల గుర్తింపునకు ఏపీ వైద్య మండలి కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో విద్యార్థుల ఇంటర్న్షిప్ వ్యవధి అంశం కూడా ఉంది. మండలి చైర్మన్ డాక్టర్ శ్రీహరిరావు ఆ వివరాలు వెల్లడించారు. mbbs course ఆఫ్లైన్లో పూర్తి చేసిన విదేశీ వైద్య విద్యార్థులు భారతదేశంలో ఒక ఏడాది ఇంటర్న్షిప్ చేయాల్సి ఉంటుంది. mbbs చివరి సంవత్సరం ఆన్లైన్లో పూర్తి చేసిన వారు మాత్రం 2 ఏళ్ల ఇంటర్న్షిప్ చేయాల్సిందే. mbbs విద్యలో 2 ఏళ్లు విదేశాల్లో చదివి మరో 2 ఏళ్లు ఆన్లైన్లో భారతదేశంలో చదివితే వారు 3 ఏళ్ల పాటు ఇంటర్న్షిప్ చేయాలని నిబంధన విధించారు. ఇప్పటికే మే 2023, నవంబర్ 2023, మే 2024 కౌన్సిలింగ్కి హాజరైన విదేశీ వైద్య గ్రాడ్యుయేట్లకు ఇంటర్న్షిప్లు జారీ చేశారు. ఆ మేరకు జాతీయ వైద్య మండలి గత ఏడాది జూన్ 7వ తేదీన సర్క్యులర్ కూడా జారీ చేసింది.